వ్యవస్థల విధ్వంసం, వ్యక్తుల వినాశనం ఐదేళ్లుగా జగన్ చేసిందిదే. పేదలకు టిడ్కో ఇళ్ల పంపిణీలోనూ అచ్చంగా అదే పనిచేశారు. తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టిందన్న ఒకే ఒక్క కారణంతో లక్షలాది బడుగుల ఇళ్ల నిర్మాణంపై గుణపందించారు. పేదల పొదరింటి ఆశలను కూలదోశారు. అధికార పగ్గాలు చేపట్టగానే టిడ్కో ఇళ్ల పంపిణీపై ప్రగల్భాలు పలికిన జగన్ ఐదేళ్లు కాలయాపన చేశారు. సత్వరమే పూర్తి చేసి లబ్ధిదారులకు ఇస్తామన్న మాట మరిచారు. రుణభారం నుంచి పేదలకు విముక్తి కల్పిస్తామన్న ప్రకటనను గాలికొదిలేశారు. మరో 4,000 కోట్లు ఖర్చు చేస్తే తప్ప సకల సౌకర్యాలతో నిర్మాణాలు పూర్తి కాని స్థితిలో చివరికి ఇళ్లు అప్పగించకుండా చేతులెత్తేశారు.
వేల కోట్ల ప్రజాధనంతో నిర్మించిన టిడ్కో ఇళ్లను జగన్ దిక్కుమొక్కు లేకుండా వదిలేశారు. పేదల పక్షపాతనంటూ జబ్బలు చరిచే ఆయన వాళ్ల సొంతింటి కల నెరవేర్చకుండా మోసం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 2.62 లక్షల గృహ నిర్మాణాలు పూర్తయినట్లు చెప్పినా అందులో 60,000 ఇళ్లకు అతీగతీ లేదు. కాంట్రాక్టర్లు ముందుకు రాకపోవడంతో 20 పట్టణాల్లో పనులు సాగలేదు. పూర్తి చేశామన్న వాటిని లబ్ధిదారులకు అందించటంలో ఘోరంగా విఫలమయ్యారు. టిడ్కో ఇళ్లకు స్థల సేకరణ నుంచి లబ్ధిదారుల ఎంపిక, కేంద్రం అనుమతులు, మౌలిక వసతుల ప్రణాళిక వరకు అన్నీ తెలుగుదేశం ప్రభుత్వమే చేసింది. 1.5 లక్షల ఇళ్ల పనుల్ని 75% నుంచి 100% వరకు పూర్తి చేసింది. కొన్ని చోట్ల అప్పట్లోనే సిమెంట్ రోడ్లు, మురుగునీటి కాల్వలు వంటి మౌలిక వసతులు కల్పించింది. జగన్కు నిజంగా పేదలపై ప్రేమ ఉంటే అధికారంలోకి వచ్చిన ఏడాదిలోగా టిడ్కో ఇళ్లు పూర్తి చేసి పేదలకు అందించవచ్చు. పేదల పేరుతో రాజకీయం చేయడానికి అలవాటు పడిన జగన్ టిడ్కో ఇళ్లను పట్టించుకోలేదు. పేదలకు గేటెడ్ కమ్యూనిటీ తరహాలో అపార్టుమెంట్లు కట్టివ్వాలని గత తెలుగుదేశం ప్రభుత్వం సంకల్పించింది. అయితే పేదలు బాగుపడటం ఇష్టం లేని జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత టిడ్కో ఇళ్లపై గుణపం పోటు పొడిచారు. కిటికీలు, తలుపులు చెదలు పట్టిపోతున్నా, నిర్మాణ సామాగ్రి దొంగల పాలవుతున్నా పట్టించుకోలేదు. చివరికి ఎన్నికలు సమీపించడంతో 1.42 లక్షల గృహాలను లబ్ధిదారులకు అందించినట్టు లెక్కలు చూపుతున్నారు. పేదలకు అందజేసిన గృహ సముదాయాల్లో తాగునీటి సౌకర్యం కల్పించలేదు. మురుగు కాల్వలు, సిమెంటు రోడ్లు పూర్తి చేయలేదు. మౌలిక వసతులు లేకపోతే పేదలు ఇబ్బందులు పడతారని సమీక్ష సందర్భంగా ప్రస్తావనకు వచ్చింది. దానిపై పేదలు పుట్టుకతోనే సిమెంటు రోడ్లపై నడిచారా అని ఓ కీలక అధికారి మాట్లాడారంటే బడుగు జీవులపై వైకాపా సర్కారు వైఖరేంటో అర్థమవుతోంది. తెలుగుదేశం ప్రభుత్వం 3.13 లక్షల టిడ్కో గృహ నిర్మాణాలు చేపట్టగా జగన్ అధికారంలోకి రాగానే 51,000 ఇళ్లను రద్దు చేశారు. మిగిలిన 2.62 లక్షల ఇళ్లు పూర్తి చేస్తామని చెప్పారు.
25% కంటే తక్కువ పనులు పూర్తయిన ఇళ్ల రద్దుతో కోట్లాది రూపాయల ప్రజాధనం వృధా అయింది. కనీసం పూర్తయిన వాటినైనా వెంటనే లబ్ధిదారులకు అందించలేదు. 2 ఏళ్లపాటు ఆ విషయమే మర్చిపోయారు. ప్రతిపక్షాల ఒత్తిడితో ఆ తర్వాత పనులు చేపట్టినా అవసరమైన నిధుల్లేక నిర్మాణాలు నత్తనడకన సాగాయి. టిడ్కో ఇళ్లపై మొత్తం 9,000 కోట్లు ఖర్చు చేయగా అందులో 6,000 కోట్లు లబ్ధిదారుల పేరిట బ్యాంకులు, ఆర్థిక సంస్థల నుంచి అప్పు తెచ్చారు. ఐదేళ్లుగా అప్పుల కోసం ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టిన జగన్ టిడ్కో ఇళ్ల స్థలాల్ని విడిచిపెట్టలేదు. 260.74 ఎకరాల టిడ్కో భూములు బ్యాంకుల వద్ద కుదువ పెట్టారు. 750 కోట్ల రుణం కోసం ప్రయత్నించగా 500 కోట్ల అప్పు మాత్రమే పుట్టింది. ఆ డబ్బును ఎక్కడ ధారపోశారో జగన్కు తప్ప ఇంకెవరికీ తెలియదు. రాష్ట్రవ్యాప్తంగా 365 చదరపు అడుగుల విస్తీర్ణమున్న గృహాల లబ్ధిదారులు 74,000 మంది, 430 చదరపు అడుగుల విస్తీర్ణమున్న ఇళ్ల లబ్ధిదారులు 44,000 మంది ఉన్నారు. వీరికి ఊరట కలిగించేలా లబ్ధిదారులు చెల్లించాల్సిన వాటాలో సగం ప్రభుత్వమే భరిస్తుందని 2020 డిసెంబర్లో జగన్ మాటిచ్చారు. అయితే అప్పటికే తమ వాటాగా లబ్ధిదారులు 170 కోట్లు చెల్లించారు. జగన్ హామీ ప్రకారం లబ్ధిదారులకు డబ్బులు తిరిగివ్వాల్సి ఉండగా ఇప్పటి వరకు నయా పైసా కూడా ఇవ్వలేదు. జగన్ అధికారంలోకి వచ్చిన కొత్తలో రకరకాల కొర్రీలతో 50,000 మంది లబ్ధిదారుల్ని తగ్గించారు. అప్పటికే వారు తమ వాటా కింద 3.15 లక్షలు, 3.65 లక్షల చొప్పున ప్రభుత్వానికి కట్టారు. ఆ మొత్తం 150 కోట్లు ఉంటుందని అంచనా. దాన్ని కూడా వెనక్కి ఇవ్వలేదు. ఈ లెక్కన ఐదేళ్లుగా పేదలకు 320 కోట్లు చెల్లించలేదు. వివిధ కాంట్రాక్టు పనులు చేసిన అస్మదీయులకు ఎప్పటికప్పుడు వందల కోట్ల బిల్లులు చెల్లించిన జగన్ పేదల కోసం టిడ్కో ఇళ్లు కట్టిన వారికి 400 కోట్ల బకాయి పెట్టారు. ప్రభుత్వ తీరును నిరసిస్తూ చాలా చోట్ల గుత్తేదారులు పనులు నిలిపివేశారు. తన నివాసం కోసం విశాఖలో రిషికొండను గుండు కొట్టించి 450 కోట్లతో ప్యాలెస్ కట్టుకున్న జగన్ పేదల ఇళ్ల కోసం మాత్రం నిధులు విదల్చలేదు.